పరశురాముణ్ణి ధైర్యవంతుడు అని పిలవటానికి అనేక కారణాలు ఉన్నాయని పురాణాలు చెప్తున్నాయి. తండ్రి ఆజ్ఞ మేరకు తల్లిని సంహరించడమనే ధైర్యం. పితృవాక్య పరిపాలనలో పరాకాష్ఠ చూపించి కన్న తల్లిని కూడా సంహరించాలన్న ఆజ్ఞను స్వీకరించి గొడ్డలితో తల్లిని సంహరించాడు. ఇది మానసిక స్థైర్యానికి మరియు ధైర్యానికి గొప్ప ఉదాహరణ. క్షత్రియులపై యుద్ధం చేసి ఇరవై ఒక్కసార్లు సంహరించిన శౌర్యం. పాపాత్ములు అధర్మపరులు అయిన క్షత్రియులను దండించేందుకు ఇరవై ఒక్కసార్లు ధర్మయుద్ధం చేయడం పరశురాముడి అప్రతిహత ధైర్యాన్ని చూపుతున్నది. శ్రీరాముణ్ణి ఎదిరించిన దెబ్బతినని ఆత్మవిశ్వాసం. రామాయణంలో పరశురాముడు శ్రీరాముడితో ప్రత్యక్షంగా తర్కంలో పాల్గొనటం, తన విల్లు విరగబెట్టడం వంటి ఘట్టాలు అతని ధైర్యాన్ని ప్రతిబింబిస్తాయి. బ్రాహ్మణుడైన క్షత్రియ ధర్మాన్ని అవలంబించిన శౌర్యవంతుడు. పుట్టుకతో బ్రాహ్మణుడు అయిన పరశురాముడు ధర్మాన్ని రక్షించేందుకు క్షత్రియుడిలా యుద్ధం చేయడం అతని మానసిక మరియు శరీర ధైర్యానికి ప్రతీక. తపస్సులో అపార స్థైర్యం. క్షత్రియులను చంపిన తర్వాత మహేంద్రగిరికి వెళ్ళి నిరంతరం తపస్సులో లీనమవడం ఒక మనోధైర్యం, అనూహ్యమైన స్థైర్య చిత్తానికి సంకేతం. పరశురాముడు అంటే కేవలం యుద్ధ శౌర్యం మాత్రమే కాదు, ధర్మం పట్ల నిబద్ధత, త్యాగశీలత, ఆత్మవిశ్వాసం, నియమ నిబద్ధత మరియు తపోబలంతో కూడిన సంపూర్ణ వ్యక్తిత్వం. అందుకే అతను మహాధైర్యవంతుడు.